జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య జీవిత విశేషాలు. జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య 1876 ఆగస్టు 2వ తేదీన కృష్ణా జిల్లా దివిసీమ తాలూకా భట్ల పెనుమర్రు గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి హనుమంతరాయుడు యార్లగడ్డ గ్రామగణనంగా పనిచేసేవారు. వెంకయ్య ప్రాథమిక ఉన్నత విద్యలు కృష్ణా జిల్లాలో పూర్తి చేసుకున్నారు. సైన్యంలో పనిచేయాలనే కృతనిశ్చయంతో 19 ఏళ్ల ప్రాయంలో దక్షిణాఫ్రికాకు వెళ్లారు. అక్కడే ఆయనకు గాంధీజీతో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చి మద్రాసులో ప్లేగు వ్యాధి నివారణకు సంబంధించిన ఇన్స్పెక్టర్ కోర్సు పూర్తి చేశారు. బళ్ళారిలో ప్లేగు వ్యాధి నిరోధక అధికారిగా ఉద్యోగం చేశారు. ఆ తర్వాత రాజకీయ అర్థశాస్త్రాలు అభ్యసించేందుకు కొలంబో విశ్వవిద్యాలయానికి వెళ్లారు. ఆయన బహుభాషా భాషి. జపనీస్, సంస్కృతం, ఉర్దూ భాషలపై మంచి పట్టు సాధించారు. సన్నని నూలు అందించే కొత్త పత్తి వంగడాలను ఆయన పరిశోధించి రూపొందించారు. లండన్లోని రాయల్ అగ్రికల్చరల్ సొసైటీ ఆయనకు సభ్యత్వం ఇచ్చి గౌరవించింది. మచిలీపట్నంలోని ఆంధ్ర జాతీయ కళాశాలలో వ్యవసాయ శాఖ అధ్యాపకునిగా కొంతకాలం పనిచేశారు. ఆయనకు ఖనిజ శాస్త్రం మీద అపారమైన అవగాహన ఉంది. మన దేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎటువంటి ఖనిజం లభిస్తుందో అనే విషయం ఆయనకు ప్రత్యేక పరిశోధనలు కూడా చేశారు. మన దేశానికి ప్రత్యేక జాతీయ జెండా ఉండాలని గాంధీజీ సూచించిన మీదట జెండాను పింగళి వెంకయ్య రూపకల్పన చేశారు. 1906లో కలకత్తాలో జరిగిన కాంగ్రెస్ మహాసభల్లో బ్రిటిష్ వారి జెండాను ఎగరవేసినందుకు వెంకయ్య ఎంతో ఆందోళన చెంది మన దేశానికి ప్రత్యేక జెండాను రూపొందించారు. భారతీయ జెండా రూపకల్పనలో రవీంద్రనాథ్ ఠాగూర్, బాలగంగాధర్ తిలక్, దాదాబాయి నౌరోజీలు వంటి ప్రముఖుల సలహా తీసుకున్నారు. ఆయన తన అనుభవాలను వివరిస్తూ 1916లో A National Flag for India అనే పుస్తకాన్ని రాశారు. జెండా రంగుల విషయంలో తొలినాళ్లలో కొన్ని వివాదాలు తలెత్తాయి. ఎరుపు, తెలుపు, ఆకుపచ్చ రంగులు ముస్లిం, హిందూ, క్రైస్తవ మతాల ప్రతీకలుగా భావించడంతో నలుపు రంగు సిక్కు మతస్థులు కావాలని కొందరు ఆందోళన చేశారు. అయితే కేసరి, తెలుపు, ఆకుపచ్చ రంగులతో జెండా తుది రూపం దిద్దుకుంది. కేసరి రంగు ధైర్య సాహసాలకు, తెలుపు రంగు శాంతి సత్యాలకు, ఆకుపచ్చ రంగు విశ్వాస శౌర్యాలకు ప్రతీకలుగా చెప్పుకోవచ్చు. స్వాతంత్రానంతరం రాజ్యాంగ సభలో జాతీయ జెండా ప్రవేశపెట్టినప్పుడు రాట్నం గుర్తుకు బదులుగా సారనాథ్ స్తూపంలోని అశోకుని ధర్మచక్రం ఉండాలని సూచించారు. మూడు రంగుల జెండా మధ్య భాగంలో ధర్మచక్రం నేవీ బ్లూ రంగులో మాత్రమే ఉండాలని, ధర్మచక్రంలో 24 గీతలు ఉండాలని సూచించారు. జీవితాంతం నిజాయితీగా నిరాడంబరంగా బతికినందుకు అవసాన దశలో కటిక పేదరికాన్ని అనుభవించారు. 1963లో ఆయన అభిమానులు కేఎల్ రావు, జిఎస్ రాజు తదితరులు ఒక నిధిని ఏర్పాటు చేశారు. వెంకయ్య 1963 జూలై 4వ తేదీన కన్నుమూశారు. ఆయన కడసారి కోరిక ప్రకారం ఆయన మృతదేహంపై జాతీయ జెండాను కప్పి శ్మశాన వాటికలో దగ్గరలో గల ఒక చెట్టుకు కట్టించారు.